హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నేనైతే చెరువు దగ్గర నుంచి చేపలు అయితే తీసుకొచ్చాను కూర వండుదామని. ఓకేనండి, మరైతే మీరు చూడండి. మన ఛానల్ని ఎవరన్నా ముందుగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఓకే చూడండి, మా ఆయన గారు అయితే కూర చేపలు తీసుకొచ్చాం. అలాగే వలలో పడ్డ చిన్న చేపలు అనేవి కోళ్ళకి వేస్తే వర్షాకాలం తెగుళ్ళు అనేది రాకుండా కోళ్ళకి ఇలా చిన్న చిన్న పరిగెలు అనేవి పెడతారంటండి. అందుకోసం అయితే కోళ్ళకైతే ఆ పరిగెలు తీసి వేస్తున్నారనమాట. మాకుంది ఒకటే కోడి, ఇంకో పెట్ట ఉంది, అది గుడ్ల మీద ఉందన్నమాట. ఓకేనండి, ఆ పుంజుకి వేస్తున్నారు. రోజుకి ఒక గుప్పిడి చాలండి అని పరిగెలు తీసుకొచ్చి వేస్తున్నారు. లేదంటే అన్నంలో ఎర్రగా ఊరగాయ పచ్చడి అనేది కలిపేసి అన్నం అనేది ఒక చేతి ముద్దతో పెడతామన్నమాట. మా మామగారు అయితే కూర చేపలు తెచ్చాను కదా, నువ్వు చేస్తుండమ్మా, నేను తర్వాత వస్తానని చెప్పాను. మా మామ చేపలు చేస్తుంటే నేనైతే బాగు చేశాను. ఇద్దరం కలిసి చేపలు అయితే చేసేసాము. కూరకి రెడీ చేసుకున్నాం అన్నమాట. చేపలు అయితే తోమి క్లీన్గా దగ్గర పెట్టుకున్నాను నేను. ఇప్పుడు కూర అయితే కలుపుతున్నానండి. నేను ఏ విధంగా కలుపుతాను అనేది చూడండి. ఒక్కొక్క కూర అనేది ఒక్కోలాగా వండుతారు అనమాట. ఈ చిన్న పరిగెల కూర అనేది నేనైతే మొత్తం ఒకసారికి ఇలాగే కలిపేస్తాను. మసాలా దినుసులు కూడా ఎక్కువ వేయనండి, నేను కొంచెం తగ్గించేస్తాను అనమాట. ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్టు అదొకటే బాగా కుదిరింది చేపల కూరలోకి. దానికి తగ్గట్టు చింతపండు పులుసు అనేది కూడా మనకి కరెక్ట్గా సరిపోతేనే చేపల కూరకి టేస్ట్ అనేది చింతపండు పులుసేనండి. ముఖ్యంగా చింతపండు పులుసు, అల్లం వెల్లుల్లిపాయ అనేది కంపల్సరీగా అన్నీ కరెక్ట్ సరిపడా ఉంటే ఎంత టేస్ట్గా ఉండిద్దంటే అసలు తింటే వదిలిపెట్టరు అనమాట. అంత బాగుండిద్ది చిన్న పరిగెల కూర. చూడండి, నేను ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను, ఎంత ఎంత వాడుతున్నాను, ఏం వేస్తున్నాను అనేది కూడా. కొంతమంది ఎక్కువగా మసాలాల దినుసులు వేస్తారండి. అట్లా కొంచెం టేస్ట్గా ఉండాలి, బాగా మంచి స్మెల్ రావాలంటే వేసుకోవచ్చు. నేనైతే మసాలా దినుసులు అనేది తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మాకు కొంచెం హెల్త్ బాగుంటలేదు అనమాట, కొంచెం తగ్గించేసుకుంటున్నాను. అలాగే లైట్గా దింపేటప్పుడు కొత్తిమీర కూడా వాడచ్చు, కానీ నాకైతే కొత్తిమీర అనేది దొరకలేదు కొట్ల మీద. మేమున్న దగ్గర ఒకటే కొట్టు ఉంది కదా మేము ఉన్న ఊర్లో, ఆ కొట్టు దగ్గర కొత్తిమీర అనేది దొరకలేదు అనమాట నాకు. అందుకనే నేను కూర లాస్ట్లో కూడా కొత్తిమీర వేయలేదు. ఇప్పుడైతే నేను ఇలా కలుపుతున్నానండి. మనం ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం వేసేసుకున్నాం కదా. నూనె కూడా కొంచెం ఎక్కువగానే ఉండాలన్నమాట. సాలి సాలిన నూనె అనేది వేయకూడదు. కరెక్ట్గా నూనె కూడా సరిపోయేంత వేసుకొని చేపలకు తగ్గట్టుగా తీసుకోవాలి. తీసుకొని చక్కగా గంటితో కలపవచ్చు, కానీ నాకు ఎందుకో చేత్తోనే కలిపితేనే బాగుంటుందని చెప్పి నేను చేత్తో కలిపాను.
చూడండి, ఉప్పు, కారం, పసుపు మొత్తం కూడా ముక్కలు ప్రతిదీ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఉంటుంది అనమాట. అలా చేతితో కలిపేస్తే అట్లా కలిపేసుకొని బాగా పక్కన పెట్టేసుకొని చింతపండు అనేది మనం చక్క రసం అది తీసుకోవచ్చు. అప్పుడు ఒక 10 నిమిషాల పాటు అవన్నీ కలిపి ఉంచుతాం కాబట్టి ముక్కలు కూడా చక్కగా కలిసిపోయి కారంగా ఉప్పు మొత్తం పట్టిద్ది అనమాట. చూడండి, అలా కలిపి మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటా నేను. డైరెక్టర్గా ఫోన్లో వీడియో తీసేటప్పుడే మాట్లాడదామంటే ఫోను కొంచెం రిపేర్లో ఉందండి. వాయిస్ తర్వాత పెట్టాల్సి వస్తుందన్నమాట. అది కూడా ఒక్కోసారి కుదరటం లేదు. చక్కగా వీడియో స్టార్టింగ్ అప్పుడే మాటలు కూడా పెడదామని చూస్తుంటే కుదరట్లేదు అనమాట. నాకు కొత్త ఫోన్ కొనే అంత ఓపిక లేదు, అంటే అంత డబ్బులు అయితే లేవన్నమాట. ఫోన్ అంటేనే 20,000 లేకుండా ఒక ఫోన్ కూడా లేదండి ఈ రోజుల్లో. మరి మనకి యూట్యూబ్ మీద పేమెంట్ అనేది ఏమి రావట్లేదు కాబట్టి నేను ఖర్చు పెట్టడానికి కూడా మన దగ్గర ఏమీ లేవు. ఏమైనా మనీ వస్తుంటే దానికి తగ్గ వస్తువులు, మన వీడియోలకు తగ్గ వస్తువులు చాలా తీసుకోవాలి. కానీ పేమెంట్ డబ్బులు అనేది రావట్లేదు కదా. వచ్చినప్పుడు అవన్నీ ఒక్కోటి ఒక్కోటిగా నేను ముందుగా కొనాలనుకుంటున్నాను. ఎందుకంటే ఫోన్ అనేది కరెక్ట్గా ఉంటేనే వీడియోలు అనేది బాగా చూడటానికి బాగుంటాయి. నేను ఇంట్లో వాడుకునే ఫోన్తోనే ప్రస్తుతానికైతే ఇలా తీస్తున్నాను అనమాట. అలా ఫోన్ కొనాలి, నాకు యూట్యూబ్ నుంచి మనీ పడాలంటే అంతా కూడా మీ హెల్ప్ వాళ్ళేనండి. మీ హెల్ప్ లేకుండా అయితే ఆ పని జరగదు కాబట్టి అలాగా నేను అన్నీ కొనుక్కోవాలని కోరుకుంటున్నాను. మరి ఎలాగో జరిగిద్దో నాకైతే తెలియదు, కానీ నా ఓపికన్నంత వరకు మాత్రం నేను వీడియోలు తీయటానికి అయితే ట్రై చేస్తున్నాను. ఓకేనండి, మీరు నాకు హెల్ప్ చేయాలంటే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. దానివలన నాకు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, కొంత నాకు హెల్ప్ చేసినట్టు ఉండిద్దండి. మాలాంటి వాళ్ళకే హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఓకేనండి, చూడండి కూర అయితే రెడీ అయిపోయింది. పొయ్యి మీద అయితే పెట్టేశాను నేను. తక్కువ మంట మీద అయితే మనం కూర అనేది చేపల కూర ఉడికించుకోవాలి. బాగా ఎక్కువగా పెట్టకూడదండి మంట. త్వరగా ఉడికిన కూరకను నిదానంగా సన్నటి మంట మీద ఉడికిన దానికి చాలా తేడా ఉండిద్ది. కూర చిక్కబడింది అనమాట. కూర అయిపోయింది, దగ్గర పడింది కదా. మనం ఒక 10-15 నిమిషాలు దించుతామనగా అల్లం వెల్లుల్లిపాయ అనేది అలాగ వేసుకోవాలి. అట్లా వేసుకొని కొంచెం గంటితో కొంచెం తిప్పుకుంటే చాలు, మొత్తం అంతా కూడా తిప్పాల్సిన అవసరం ఉందన్నమాట. ఇక మూత పెట్టి చూసారా పులుసు ఎంత చిక్కగుందో. అట్లా ఉన్నప్పుడు మనం ఇక మూత పెట్టేసుకొని మసాలా వేసాం కదా, మంచి స్మెల్ అనేది బాగుండిద్ది. ఇప్పుడు ఈ టైంలోనే కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. నాకైతే అందుబాటులో కొత్తిమీర అయితే దొరకలేదండి. చూడండి ఎంత బాగుందో కూర, దగ్గరకు ఉడికి నూనె అంతా పైకి తేలింది కదా, కూర కంప్లీట్గా అయిపోయినట్టేను. ఇప్పుడైతే టేస్ట్ చేయడానికి మా ఆయనకి అయితే అన్నం పెట్టాను.
ఆయన చెరువు కాడ నుంచి వచ్చేసరికి 11 ఆ టైం అయింది. బాగా లేట్ అయిపోవడంతో వీడియో తీసే వరకు కూడా ఆగట్లేదు అనమాట. అన్నం తినేస్తున్నాడు ఆకలి వేసేసిందని. చూడండి ఎంత బాగుందో, మనం తినే కొందుకు తినబుద్ధి వేసింది చిన్న పరిగెల కూర. ఓకేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. బాయ్ అండి.